హల్వా చేద్దామని ఒక మూడు బ్రెడ్ స్లైస్ని తీసేసుకుంటున్నానండి. వీటిని దీని సైడ్కున్న ఎడ్జెస్ నేను కట్ చేసుకుంటున్నాను. గీ వేసుకుంటున్నాను. ఇప్పుడు అందులో డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను, కాజు బాదం. బాగా ఫ్రై అయిపోయండి. ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. కిస్మిస్ కూడా వేసుకుని ఫ్రై చేస్తానండి. కూడా బాగా ఫ్రై అయిపోయండి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటాను. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి బాగా ఫ్రై అయిపోయండి. ఇందులోన కొంచెం షుగర్ వేసుకుంటున్నానండి. హల్వాకి ఎంత కావాలో ఎంత సరిపోతుందో బ్రెడ్ దంచి వేసుకుంటున్నాను. బ్రెడ్ పీసెస్ని వేసేసుకుంటున్నాను. స్టవ్ కూడా ఆఫ్ చేసేసానండి. ఇప్పుడు ఈ పాకం అంతాను ఈ బ్రెడ్ స్లైసెస్కి బాగా పట్టాలి. వీటిని రెండు వైపులా తిరగేసుకుంటాను. పోతుంది బాగా దగ్గరికి ముద్దలాగా అయిపోతుందండి. ఇది మొత్తం బాగా పీల్చేసుకుంది. సాఫ్ట్గా అయిపోయండి ఆల్రెడీ బ్రెడ్ పీసెస్ని. మిల్క్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీని మీద డ్రై ఫ్రూట్స్ వేసుకో. రెడీ అయిపోయిందండి. గీ స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఎక్కువ గీలోనే కదా ఫ్రై చేశాను. బ్రెడ్ హల్వా రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.